తోమాతో ప్రభువు చెప్తారు కదా, చూచి నమ్ముట కంటే చూడక నమ్మని వారు ధన్యులు అని. ఈరోజు మనము ప్రభువునందు విశ్వాసం ఉంచి నమ్మకంగా నడిపించబడుతున్నాము అంటే ఆ దేవుని యొక్క మహాకార్యములు, దేవుని యొక్క విలువైన ప్రేమతత్వము మనం తెలుసుకుని ఉన్నాము కనుక ఈ విశ్వాస యాత్రని కొనసాగిస్తూ ఉన్నాము. ఈరోజు విశ్వాసంగా ఉన్న మన యొక్క జీవితాల్లో నమ్మకత్వము చాలా ప్రాముఖ్యమైనది కనుక మరి అందులో సాక్ష్యము కలిగి ఉండాలి, అందులో సహాయము చేస్తూ ఉండాలి, అందులో పరిచర్యలు మనము కొనసాగిస్తూ ఉండాలి. గనక గమనించండి, ఈ రోమాపత్రికలో 16వ అధ్యాయము మరి 1-2 వచనాలు చదువుకున్నాం కదా. ఈ 1-2 వచన భాగాల్లో ఉన్నటువంటి ఈ సారాన్ని స్పష్టంగా నేను మీకు వివరిస్తాను. ఇక్కడ మొదటగా మనం చూస్తే, కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలకు ఫీబే అను మన సహోదరిని పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభువునందు చేర్చుకొని ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా ఉన్న ఎడల సహాయము చేయవలనని ఆమెను గూర్చి మీకు సిఫార్సు చేయుచున్నాను. ఆమె అనేకులకును నాకును సహాయకురాలై ఉండెను అని సాక్షాత్తు పౌలు భక్తుడు మరి ఇక్కడ ఫీబే అనే సహోదరుని గూర్చి, సంఘ పరిచారకురాలు గూర్చి చెబుతా ఉన్నారు. గమనించండి, ఇక్కడ మనం చూస్తే ఒక మూడు సంగతులు మనకు అర్థమవుతాయి. ఫీబే అను మాటకి అర్థము ఏంటంటే ప్రకాశవంతము అనే అర్థం. ఫీబే అను మాటకి అర్థం ప్రకాశవంతం. ఇంకొక అర్థం కూడా వస్తుంది, సహాయము అని. సహాయము అని వస్తుంది. మొదటగా మీకు చెప్పాను కదా, ప్రకాశవంతము అనే ఒక మాట వస్తుంది. రెండవది ఏంటంటే సహాయకురాలు అని వస్తుంది, సహాయం చేసే వ్యక్తి అని వస్తుంది. ఈరోజు చాలా మంది మరి పేర్లు పెట్టుకుంటున్నాం కానీ ఆ పేర్లకు తగ్గట్టుగా కూడా మన జీవితాన్ని కూడా కొనసాగించే వ్యక్తులమై ఉన్నామని కూడా మొదటగా మనం గ్రహించాలి. అయితే ఇక్కడ ఫీబే అను సంఘ పరిచారకురాలు మన సహోదరి అని వ్రాయబడింది. సంఘ పరిచారకురాలకు ఫీబే అంటే ఇక్కడ మనం చూస్తే ఫీబే అను సహోదరి, మొదటగా సహోదరి, సంఘ పరిచారకురాలు, ఆ ఫీబే అను మాటకు సహాయం.
అంటే మూడు వివరణలు ఇక్కడ మనం చూస్తాం. ఆమె పేరుకున్నటువంటి అర్థాన్ని, ఆమె చేస్తున్న పనిని, ఒక చక్కటి సహోదరి అంటే పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభునందు బ్రతుకుతుంది అని. చూడండి, వాక్యము మనం చదువుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా వాక్యాన్ని మనము ధ్యానిస్తూ ఉండాలి. ఈరోజు చాలా విషయాల్ని నేర్చుకుంటున్నాము, తెలుసుకుంటున్నాము, కానీ మరి వాటికి తగ్గట్టుగా మనం కూడా నేర్చుకుంటున్న వాక్యమను, తెలుసుకుంటున్న సత్యమను మనం గ్రహిస్తూ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఆ విషయాల్ని కూడా మనం కూలంకుషంగా తెలుసుకోవాలి. సంఘ పరిచారకురాలుగా ఉన్న ఆమె ఒక మంచి సహాయకురాలు, ప్రకాశవంతమైన వ్యక్తి, చక్కటి సహోదరి. ఎలాంటి సహోదరి అంటే పరిశుద్ధులకు తగినట్టుగా ఉపయోగపడే సహోదరి. ఈరోజు నేను ఈ గూగుల్ మీట్లో చూస్తున్నది, వింటున్నది ముఖ్యంగా మన కాగువాడ సంఘంలో కూడా చక్కగా మరి స్త్రీలు, సహోదరులు అందరూ కూడా చక్కగా పాటలు పాడుతూ ఉంటారు, ప్రార్థనలు చేస్తూ ఉంటారు, వాక్య ధ్యానంలో ఉన్నారు. చక్కగా మీ యొక్క సంఘ కాపరి చెబుతున్న సంగతుల్ని గ్రహిస్తున్నారు. మంచిగా కూడాను ప్రతి కార్యక్రమానికి కూడాను మీ వంతుగా మీరు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందును బట్టి నేను సంతోషిస్తున్నాను. మీరు చేస్తున్నటువంటి కృషికి అభినందనీయంగా మిమ్మల్ని అభినందిస్తున్నాను. ఎందుచేతన అంటే నాకు కనిపిస్తుంది, వినిపిస్తుంది, నడిపిస్తుంది, జరుగుతుంది, నేను తెలుసుకుంటున్నాను కనుక ఉదయకాలము సాక్ష్యం ఇస్తున్నాను. ఇలాంటి సాక్ష్యమే మరి మీ యొక్క దైవ సేవకుడిగా ఉన్నటువంటి పౌలు గారు మరి మీ సంఘాల్లో కూడా చాలా జాగ్రత్తగా మరి ఒక్కొక్కరిని గూర్చి ఒక్కొక్క విధంగా సాక్ష్యం ఇస్తూ ఉంటుంటారు, నేను వింటుంటాను. అలాగే మరి మా పరిచర్యకు నాకు సహాయకురాలుగా ఉంది ఈమె, సహాయకుడిగా ఉన్నాడు ఇతగాడు, ఇతను అని చెబుతూ ఉంటుంటారు. అలా చెప్పడము, అలా చెప్పించుకోవడము అనేది ఒక పరిశుద్ధ జీవితము, తగినట్టుగా జీవించే విధానము. ముందుగానే మీకు చెప్పాను, మనకున్నది ఒకే ఒక్క జీవితం కనుక ఒకే ఒక జీవితాన్ని సార్థకం చేసుకోవడం మనకి రావాలి, మనం తెలుసుకోవాలి. కనుక ఈ వర్తమానాన్ని ప్రభు ఈ ఉదయకాలము బయలుపరిచారు. నిన్నను మొన్నను మొన్నను మీరు చాలా విషయాల్ని సేవకుల ద్వారా, సహోదరుల ద్వారా నేర్చుకుంటున్నారు. నేను ఎక్కువగా పెద్ద పెద్ద వివరణ ఈరోజు ఇవ్వలేను, కానీ ఈ రెండు విషయాలను గురించి మీకు కాస్త వివరణ ఇస్తే ఇందును బట్టి మనం ఆధ్యాత్మికంగా, మానసికంగా, శారీరకంగా కాస్త దృఢపరచబడి ముందుకు సాగుతామనేది నా యొక్క దృఢ విశ్వాసం. మంచిది. అయితే కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలకు ఫీబే అనే మాట ఇక్కడ మొదటగా వ్రాయబడి ఉంది. మనం చూస్తే ఈ రెండు వచనాలను ధ్యానిస్తాము. గమనించండి, బైబిల్ గ్రంథం చూడండి. ఇక్కడ మొదట చూస్తే మన సహోదరిని అని రాయబడి ఉంది. మన సహోదరిని అని రాయబడి ఉంది. ఇక్కడ పౌలు గారు సహోదరి అని ముందుగా ప్రస్తావిస్తూ రెండు సత్యములు తెలియజేస్తా ఉన్నారు. రెండు సత్యాల్ని తెలియజేస్తా ఉన్నారు. ఏంటంటే, మొదటగా ఆమె తండ్రిని కలిగి ఉంది. తండ్రిని కలిగి ఉంది. ఏ తండ్రినైతే పౌలు భక్తుడు తండ్రిని దేవుణ్ణి కలిగి ఉన్నాడో అదే తండ్రిని ఆమె కలిగి ఉంది. అందుకనే ఒక తండ్రి పిల్లలైన వారు మా సహోదరుడు, మా సహోదరి అని తండ్రి నామమున తండ్రి పేరిట తెలియజేస్తారు. గమనిస్తే మొదటిగా ఆమె తండ్రిని కలిగి ఉన్నదిగా మనం తెలుసుకోవచ్చు. ఏ తండ్రిని బట్టి అయితే క్రీస్తునందున్న వారు సహోదరులుగా సహోదరులుగా ఉన్నారో అందును బట్టి సాక్ష్యం ఇచ్చే క్రమాన్ని కూడా ఇక్కడ మనము చూస్తూ ఉన్నాము. కనుక గమనించండి, ఈ ఫీబే అనే మాటకు ప్రకాశవంతమైనటువంటి సహాయకురాలు, ప్రకాశవంతమైనటువంటి సహాయకురాలు. సహాయం చేయడము చాలా మందికి సాధ్యపడదు. చాలా మంది ఆ పేర్లలో వివరణలు ఉంటాయి, కానీ వివరణల ప్రకారము బ్రతుకులు ఉండవు. అలాగే ఇక్కడ ఆయన అంటాడు, పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభువునందు చేర్చుకొని ఆమెను మీ వల్ల కావలసినది ఏదైనా ఉన్న యెడల సహాయం చేయవలెను. ముందుగానే ఆమె మంచి సంఘపరిచారకురాలు. సంఘపరిచారకురాలు కనుకనే, ఒక మంచి సహాయకురాలు కనుకనే, మన సహోదరి అను పరిశుద్ధులకు తగినట్టుగా ఉన్నది కనుకనే చాలా చక్కటి వివరణ అపోస్తలుడైన పౌలు మరి ఫీబేని గూర్చినటువంటి ఒక సాక్ష్యాన్ని ఇక్కడ ప్రకటిస్తూ ఉన్నారు. ఎలా ప్రకటిస్తున్నారు అంటే, ఆమె పరిశుద్ధులకు తగినట్టుగా ఉంది అని తెలియజేస్తా ఉన్నారు.
సహోదరి మనకి కావలసింది, మనతో ఉన్నది, మనలో ఉన్నది. ఇప్పుడు చాలా మంది చాలా సంగతులను జ్ఞాపకం చేసుకోవాలి. చాలా మందిని సహాయకులుగా మనం కొన్ని సందర్భాల్లో చూస్తుంటాము. అయితే వారు సహాయపరచబడుటకునే ఉండాలా, సహాయం పొందుకోవడానికి అవకాశం ఉందా అంటే, వారు చేస్తున్న ప్రతి సహాయానికి కూడా కృతజ్ఞులమై ఎలా ఉన్నామో వారికి కూడా సహాయం చేయడంలో కూడాను అట్టి మాదిరిగానే మనం కూడా ముందుకు కొనసాగాలి. ఈరోజు ఒకరి నుండి ఉపకారం పొందుకుంటున్నప్పుడు, ఒకరి నుండి సహాయం పొందుకుంటున్నప్పుడు, ఒకరి నుండి ఆ ప్రేమను మనం పొందుకుంటున్నప్పుడు వాటిని మరలా పంచుటకు మనం వేగిర పడాలి. ఆ సంగతి మనం ప్రభు వద్ద నుండే తెలుసుకున్న మన సంగతిని కూడా ఈ ఉదయకాలం మీరు జ్ఞాపకం చేసుకోండి. కనుక గమనిస్తే ఇదే 16వ అధ్యాయము 1వ వచనములో ఆ వ్రాయబడిన మాట చూస్తూ ఉన్నాము. ఆమె సహోదరి, మన సహోదరి అని రాశాడు పౌలు, అపోస్తులైన పౌలు. మన సహోదరి, మన సహోదరి కనుకనే మనం ఆమెకు చక్కగా విలువ ఇవ్వాలి. ఎందుకంటే సంఘాల్లో పరిశుద్ధులకు తగినట్టుగా ఆమె జీవిస్తుంది. సంఘంలో పరిశుద్ధమైనటువంటి పోరాటము, పరిశుద్ధమైనటువంటి ఆలోచన విధానము ఆమె కలిగి ఉంది అని అక్కడ అపోస్తులైన పౌలు గారు సాక్ష్యమిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. గమనిస్తే ఇక్కడ మనము మొదటిగా మన సహోదరిని గూర్చినటువంటి సంగతిని మనం చూసాము. సహోదరిగా పరిశుద్ధులకు తగినట్టుగా ఆమె జీవిస్తుందన్న సాక్ష్యాన్ని చూస్తున్నాము. రెండవది మనం చూస్తూ ఉన్నప్పుడు ఆమె ఒక సేవకురాలుగా చూస్తూ ఉన్నాము. ఈరోజు ప్రతి సేవకి కూడాను సంఘాలకి దైవ సేవకురాళ్ళు చాలా ఉపయోగపడతా ఉంటుంటారు. కానీ వాళ్ళు కనిపించరు, వారి ప్రార్థనలు కనిపించవు, వారు వెనక చేస్తున్న పరిచర్యలు కనిపించవు. వారు ఆ సంఘాన్ని, కుటుంబాల్ని వాళ్ళు నమ్మకంగా నడిపిస్తున్నటువంటి ఆ విధానాల్ని ఎవరికి కనిపించవు. చాలా మంది కూడాను వారు చేస్తున్నటువంటి ప్రార్థనలను గూర్చి వారు చాలా త్యాగం చేస్తూ ఉంటుంటారు, ఎంతో వెనక పనిచేస్తూ ఉంటుంటారు. మనం ఏమనుకుంటుంటామంటే ఇంత అభివృద్ధి చెందుతూ ఉన్నాము, ఇలాంటి ఆలోచన విధానాలతో వెళ్తున్నాము, వెనుక ఏం జరుగుతుంది అంటే మీ వెనుక మీ సంఘ పరిచారకురాలుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే పరిశుద్ధులకు తగినట్టుగా సంఘాల్లో జీవిస్తూ ఉన్నారో వారి ప్రార్థనలు మీ మీదకి వస్తున్నాయని గమనించండి.
వారు వాక్య ధ్యానంతో ముందుకు అనేకులకు బలంగా నడిపిస్తున్నారన్న సంగతిని జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు చాలా మంది సంఘాల్లో నమ్మకంగా పనిచేస్తున్నారు. ఆ నమ్మకంగా పనిచేయటం వల్లే దేవుడు ఆ సంఘాన్ని పరిశుద్ధపరుస్తూ ఉన్నాడు, దీవిస్తూ ఉన్నాడు, ప్రేమిస్తూ ఉన్నాడు, అభివృద్ధి పరుస్తూ ఉన్నాడు, ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఈ సంగతి ప్రభుతో సహవాసం చేసిన వారికి మాత్రమే తెలుస్తుంది. ప్రభువునందు ప్రభావితమైన వారికి మాత్రమే తెలుస్తుంది. ఎందుచేతనంటే ఆత్మీయంగా మనం ఎదగాలి అని అంటే ప్రభుతో ప్రభావితం కావాలి, ప్రభుతో సహవాసం మనము చేయాలి. ప్రభుతో ఎప్పుడైతే సహవాసం చేస్తామో మనం ప్రభావితం అవుతాం. ఇక్కడ ఆమె సంఘ పరిచారకురాలుగా ఆయన చెప్తా ఉన్నాడు. సంఘ పరిచారకురాలు అంటే సంఘ పరిచారం చేస్తుంది అని అంటే ఆమెలో ఎంత ఓర్పు ఉంది, ఎంత సహనం ఉంది, ఎంత ప్రేమ ఉంది, ఎంత సహాయం ఉంది, ఎంత త్యాగం ఉందో మనకు అర్థం కావాలి. ఈరోజు చాలా మంది సహాయం చేస్తున్నారు, చాలా మంది సేవ చేస్తున్నారు. అందును బట్టి దేవుడు చూస్తున్నాడు, దేవుడు ప్రేమిస్తా ఉన్నాడు. కనుక ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు ఇస్తున్నటువంటి ఆ సాక్ష్యాన్ని గమనిస్తే, ఆ సత్యాన్ని గమనిస్తే, మొదటిగా సహోదరి తండ్రి అయిన దేవుణ్ణి కలిగి ఉండటం బట్టే మరి ఆమె చక్కటి సేవకురాలుగా కొనసాగుతున్నట్లుగా ఇక్కడ మనం చూస్తాం. చెప్పాను కదా, ఆ ఫీబే అనే మాటకు ప్రకాశవంతము, ముఖ్యంగా సహాయము అని అర్థం, ప్రకాశవంతమైన సహాయం. ఈ ప్రకాశవంతమైన సహాయం గనుకనే అనేకులను కూడాను ఆమె తన సేవా జీవితంలో నమ్మకంగా నడిపిస్తుంది, కనుక గమనిస్తే ఇదే 16వ అధ్యాయం ఇదే 1వ వచనంలో చూస్తే సంఘ పరిచారకురాలైనటువంటి సేవకురాలు అని చెప్తున్నటువంటి పౌలు గారు ఆ యొక్క పరిశుద్ధులకు తగినట్టుగా ఉంది అని అంటే అర్థం ఏంటంటే ఆమె వస్త్రధారణలో ఖచ్చితంగా ఉందని, ముఖ్యంగా ఆమె సేవ చేస్తున్నటువంటి విధానంలో నమ్మకంగా బ్రతుకుతుందని, పరిశుద్ధులకు తగినట్టుగా జీవిస్తుందని ఇక్కడ చాలా వివరణగా అక్కడ వాక్యం ద్వారా పౌలు గారు తెలియజేస్తున్నారు. కనుక ఆమెకు మీ వలన కావలసింది ఏదైనా ఉన్న ఎడల సహాయం చేయవలని సిఫార్సు చేస్తున్నాడు. చూసారా, ఈరోజు ఇప్పుడు మనం ప్రార్థనలోకి వచ్చేటప్పుడే ఒక సహోదరి దైవ సేవకులకు చెప్తుంది, అన్నయ్య ఫలానా వ్యక్తికి ఇలా బాగోలేదు, ఫలానా సహోదరికి బాగోలేదు, సహోదరునికి బాగోలేదు, ప్రార్థన చేయండి, ప్రార్థన చేద్దామని. కారణం మనం ప్రార్థన ద్వారా వారికి సహాయం చేయటం. కారణం మనం ప్రార్థించడం ద్వారా వారికి స్వస్థత కలుగుతుందన్న విశ్వాసం. గనుక మనం గమనించాలి, ప్రభు యేసుక్రీస్తు ద్వారా నమ్మకమైనటువంటి పనిముట్లుగా పరిశుద్ధులముగా మనం జీవిస్తున్నాము అంటే అది కేవలము ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నిండైన కృప. గనుక మన యొక్క జీవితాల్లో సంఘ పరిచారము చాలా అవసరం, పేరుకు తగ్గ జీవించే విధానం చాలా అవసరం. ముఖ్యంగా మనము మన యొక్క సహాయ సహకారాలు కూడా సంఘానికి అందించడం చాలా ముఖ్యం. ఎందుచేతనంటే తీవ్రమైనటువంటి వాక్య పరిచర్యలోకి నేను వెళ్ళటం లేదు, కానీ ఈ దినకాలం పూర్తిగా కొంత వివరణ అంటే ఎలా అంటే మనల్ని మనం పురుకొల్పుకోవడానికి మాత్రమే, మనల్ని మనం కాస్త సరిచేసుకోవడానికి మాత్రమే, మనల్ని మనం కాస్త ఆలోచింపజేసుకోవడానికి మాత్రమే ఈ రెండు వాక్యాలను మీకు గుర్తు చేయడానికి ఇష్టపడుతున్నాను తప్ప ఇంకొక ఉద్దేశం అయితే కాదు. కనుక గమనించండి, ఇక్కడ రాయబడిన మాట రెండో వచనంలో, ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా ఉన్న ఎడల సహాయము చేయవలనని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను, ఆమె అనేకులకును నాకును సహాయకురాలై ఉన్నది. అంటే ఇక్కడ సహాయమును గూర్చి మనం చూస్తున్నప్పుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా దేవుడు సంఘాల్లో, కుటుంబాల్లో సహాయకులను లేపుతాడు. ఈరోజు మనం అనుకుంటున్నాము, నాకు ఏ సహాయము నాకు దొరుకుతుంది, ఏ సహాయకులు నాకు ఉంటా ఉన్నారని. చాలా దగ్గరలో చూస్తుంటే కుటుంబాల్లో కానీ సంఘాల్లో కానీ సహాయకులు కావలసి ఉంది. అందుకనే మనం ప్రార్థిస్తున్నప్పుడు, ప్రభువా మాకు మంచి సహాయకులకు లేపండి, మాకు మంచి సహాయ సహకారాలు అందించేవారు కావలసి ఉంది, మాకు చాలా మంది ప్రేమ కలిగినటువంటి వ్యక్తులు సహాయకులు మాకు రావాలి, కావాలి అని ప్రార్థించాల్సినటువంటి అవసరత కూడా ఉంది. ఈరోజు సహాయకులు లేకపోతే ఏ కార్యము జరగదు, సహాయకులు లేకపోతే ఏ వివరణ ఉండదు, సహాయకులు లేకపోతే ఏ పని కూడా మనం తలపెట్టలేము. కనుక సహాయం చేసేవారు.